రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో రజక సంఘం అధ్యక్షులు గూడెపు రవి బాల భూదయ్య ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ నలభై వర్ధంతి సందర్భంగా ఈ వేడుకలకు కేడీసీసీ చైర్మన్ రవీందర్రావు, బీజేపీ మండల అధ్యక్షుడు కోడే రమేష్, వివిధ పార్టీ నేతలు, ప్రజాప్రతినిధులు పాల్గొని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేడీసీసీ చైర్మన్ కొందూరు రవీందర్రావు మాట్లాడుతూ ఆమె ఆశయాలను మనమందరం కూడా ముందుకు తీసుకుపోవాలని, ఆమె పోరాట పటిమను, ఉద్యమ స్ఫూర్తిని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ నారాయణరావు, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు వెంకటస్వామిగౌడ్, బీజేపీ అధ్యక్షులు కోడే రమేష్, గంటా అశోకు, రాచర్ల పార్థసారథి, మాజీ ఎంపీటీసీలు రాజేందర్ రెడ్డి, స్వామి, రజక సంఘం నాయకులు గూడెపు రవి, గూడెపు బాలబూదయ్య, దిటి నరసింహులు, రమేష్, అశోక్, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గంభీరావుపేట మండల కేంద్రంలో రజక సంఘం సోదరులు చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతిని ఘనంగా చేసుకోవడం జరిగింది. నిజంగా కూడా చాకలి ఐలమ్మ ఆశయాలు చాలా గొప్పవి. ఆనాటి కాలంలోనే రాణి రుద్రమదేవి ఆనాడు కాకతీయ కాలంలో ఏ విధంగానైతే హక్కుల కోసం, న్యాయం కోసం కొట్లాడిందో, పోరాట పటిమ కనపరిచిందో, అదేవిధంగా ఈ యొక్క దొరల పాలనకు ఆనాడు జరుగుతున్న అన్యాయానికి రాణి రుద్రమ వలె మళ్ళీ ఈ ఈసారి ఈ కాలంలో కొట్లాడింది అంటే చాకలి ఐలమ్మని అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇటువంటి ఐలమ్మ యొక్క పోరాట పటిమ స్ఫూర్తి.
మారుమూల ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతంలో నివాసం ఉన్న ఆనాటు అరాచకాలకు, అణిచివేత ధోరణికి, రాచరికాన్ని అంతం చేసే దాంట్లో ఆమె పోషించిన పాత్ర, ఆనాడు గ గడీలకు వ్యతిరేకంగా ఆమె చేసిన పోరాటం చిరస్మరణీయం. ఇవాళ ఎందరికో మందికి తెలంగాణ రాష్ట్ర సాధన గురించి అంతకు మొదలు ఆ పోరాటాలు, తెలంగాణ గడ్డ మీద జరిగిన అన్ని పోరాటాలకు కూడా ఆమెను స్ఫూర్తిదాతగా తీసుకొని ఉద్యమాలు కొనసాగినాయి. మొన్నటికి మొన్న రాష్ట్ర సాధనలో ఆమెను ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా రా పార్టీలు కానీ, లేకుంటే ఉద్యమకారులు కానీ, లేకుంటే మేధావులు కానీ, విద్యార్థులు కానీ, ప్రతి ఒక్కరు కూడా ఉద్యమ సమయంలో ఆమెను స్మరించుకుంటూ.